ఏపీలో సముద్రం వెంబడి ఉన్న అద్భుతమైన నగరాల్లో వైజాగ్ ఒకటి. ఇది సహజ సౌందర్యం, సాంస్కృతిక వారసత్వం, చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉండడం వల్ల పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. ఈ నగరం బంగాళాఖాతం తీరంలో ఉండి బీచ్లు, కొండలు, ఆలయాలు, ఆధునిక ఆకర్షణల సమ్మేళనాలతో చూపరులను ఆకట్టుకుంటోంది. వైజాగ్లో అనేక టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి. వైజాగ్లో తప్పక చూడవలసిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వైజాగ్లో అత్యంత ప్రసిద్ధమైన బీచ్లో ఒకటైన రామకృష్ణ బీచ్ సముద్ర తీరంలో విశ్రాంతి తీసుకోవడానికి అద్భుతమైన ప్రదేశం. ఈ బీచ్ సాయంత్ర సమయాల్లో ఎక్కువగా రద్దీగా ఉంటుంది. ఇక్కడ సూర్యాస్తమయం చాలా మనోహరంగా ఉంటుంది. స్థానిక వంటకాలు, బీచ్ సమీపంలో వాకింగ్ ఈ ప్రదేశాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తున్నాయి. ఈ బీచ్ కు దగ్గరగా ఉన్న సబ్మెరైన్ మ్యూజియం కూడా తప్పక సందర్శించాలి. సముద్ర మట్టానికి మూడు వందల అరవై అడుగుల ఎత్తులో ఉన్న కైలాసగిరి ఒక అందమైన కొండ ప్రాంతం. ఇక్కడి నుండి వైజాగ్ పూర్తి నగరాన్ని చూడొచ్చు. ఇక్కడ ఉన్న శివపార్వతుల విగ్రహాలు, పచ్చని ఉద్యానవనాలు, అంతేకాకుండా రోప్వే రైడ్ పర్యాటకులను ఆకట్టుకుంటాయి. సాయంత్ర సమయంలో ఈ ప్రదేశం చూడటం ద్వారా వైజాగ్ నగరంతో పాటు సముద్ర తీరం యొక్క అద్భుతమైన దృశ్యాన్ని ఆస్వాదించవచ్చు. సింహాచలం కొండలలో ఉన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒక పురాతన పవిత్రమైన హిందూ ఆలయం. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది. దీనిని ద్రావిడ, ఒడిశా శైలిలో నిర్మించారు. ఇక్కడికి వచ్చే భక్తులు, పర్యాటకులు ఈ ఆలయం యొక్క ప్రశాంత వాతావరణం, చుట్టూ ఉన్న పచ్చని కొండలను ఆస్వాదిస్తారు. వైజాగ్లో మరో అందమైన బీచ్ యారాడ బీచ్. ప్రశాంతత, సహజ సౌందర్యంతో ఇది పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇది రామకృష్ణ బీచ్ కంటే తక్కువ రద్దీగా ఉంటుంది. ఈ బీచ్ కు దగ్గరలో ఉన్న డాల్ఫిన్ హిల్స్, లైట్ హౌస్ కూడా తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.